ఎన్నికలు జరిగిన తర్వాత ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయని అందరం సంతోషాన్ని వ్యక్తం చేశాము పదహారవ తేదీని ఒక కమ్యూనికేషన్ గ్యాప్ వలన సమాచార లోపం వలన తహసీల్దార్ గారి ఆఫీసులో ఉన్న బ్యాలెట్ బాక్సుల్ని ఎంపీ సంబంధించిన బాక్సులు పోస్టల్ బ్యా బ్యాలెట్ బాక్సులు కలెక్టరేట్కి తీసుకెళ్ళవలసిన పరిస్థితిలో కలెక్టరేట్కి రమ్మని చెప్పడం అలానే అలానా సమయంలో తహసీల్దార్ గారి ఆఫీసులో తాళాలు ఓపెన్ చేస్తామని స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేస్తామని తెలియజేయడం జరిగింది మాకు సంబంధించిన ఏజెంట్లు కలెక్టరేట్కి వెళ్ళిన పరిస్థితిలో మరి తహసీల్దార్ ఆఫీసులో స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసేటప్పుడు ఎవరైనా ఉండాలన్న ఒక ఆలోచనతో తహసీల్దార్ గారిని అడిగితే నన్ను రమ్మని చెప్పడం జరిగింది నేను రాలేనండి ఏం చేయాలంటే రిప్రజెంటేటివ్ని పంపించండి అని చెప్పి మా మండల పార్టీ అధ్యక్షులు మామన గారు యువజన పార్టీ పార్టీ నాయకులు కౌశిక్ గారిని పంపించడం జరిగింది అయితే ఆ రాత్రి అప్పుడు ఏదో ఒక జరిగిపోయిందేమో తప్పు జరిగిపోయిందేమో అని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు తహసీల్దార్ గారు ఆఫీసర్ అవటం వాళ్ళు సందేహాలని వారు వ్యక్తం చేయడం జరిగింది అది సహజం ఎక్కడైనా ఎవరికైనా అనుమానం ఉండేటప్పుడు సందేహాలు వెలిపిస్తుంటాం కానీ నిన్నటి రోజున వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి పార్లమెంటు శాసన సభ అభ్యర్థులు మాట్లాడుతూ మేము వెళ్ళి అడిగినప్పుడు గారు లెటర్ చూపించలేదు తర్వాత ఈ లెటర్ ఇచ్చారు అన్నారు ఆ రోజు జరిగిన సంఘటన అనేది టీవీలో కూడా వచ్చింది వాళ్ళు ఎందుకు వచ్చారని అడిగితే రిప్రజెంటేటివ్గా వచ్చారని చెప్పారు రిప్రజెంటేటివ్గా రావడానికి అనుకున్న అధికారం ఏంటంటే ఆ రోజు వాళ్ళు లెటర్ చూపించేవారు మరుసటి రోజు వాళ్ళ పార్టీ తరఫున ఒక రిప్రజెంటేషన్ వెళ్ళింది వాళ్ళు ఎందుకు వచ్చారు ఎలాగొచ్చారు దానికి మేము ఇచ్చిన లెటర్ని చూపించడం జరిగింది దాంట్లో జరిగిపోయింది లేదు ఇబ్ ఇబ్బంది పడిపోవాల్సింది లేదు అందుబాటులో లేకపోతే పార్టీ అభ్యర్థి అవకాశం లేకపోతే రిప్రజెంటేటివ్ని పంపించడం జరుగుతుంటుంది దాన్ని పెద్దగా మనం భూతత్వంలో పెట్టి చూడాల్సిన లేదన్న నా భావన అయితే ఇక్కడ ఒక చిన్న సంతోషకరమైన విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారు ప్రభుత్వానికి ఎన్నికల్లో ఏదైనా ఇబ్బంది కలిగిస్తారేమో ఒక అనుమానం అయితే అధికార పార్టీ అభ్యర్థులకైతే ఉంది ఈ సంఘటనతో మాకు ఆ డౌట్ కూడా క్లియర్ అయిపోయి సంతోషాన్ని కలిగించింది ఏమో ప్రతిపక్ష పార్టీ ఉద్యోగస్తులు ఏకమైపోతారేమో ఏదైనా మాకు అన్యాయం జరుగుతుందేమో అనగా సందిగ్ధం మాత్రం మాకు ఉండేది అటువంటి డౌట్నే ప్రతిపక్ష పార్టీ ప్రకటించేసరికి ఏ విధమైన తప్పుడు పనులు జరగవు అనే నమ్మకం అయితే మాకు కలిగింది మాకు ఒక సంతృప్తిని కూడా ఇచ్చింది నిన్నటి రోజున కూటమి అభ్యర్థులు మాట్లాడుతూ కౌంటింగ్ ప్రశాంతంగా జరగాలని కౌంటింగ్ ఏ ఇబ్బందులు జరగకూడదు అంటే మేము కూడా అదే కోరుకుంటున్నాం ఒక సీనియర్ పొలిటీషియన్గా అనేక సందర్భాల్లో ఏదైనా ఒక సమస్య తలెత్తితే ఆ సమస్య పెరగకుండా చూసిన సందర్భాలు అనేక ఉన్నాయి రాజకీయంగా ఒకరి మీద ఒకరు ఏమైనా మాట్లాడుకున్నప్పటికీ ఇబ్బంది కలిగించే సంఘటనలు జరగడానికి మేము ఎప్పుడూ కూడా ముందుకు రామని అటువంటి సంఘటనలు ఎప్పుడూ జరగలేదని ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు ఇరవై నాలుగు వరకు మా పరిపాలనలో ఎక్కడా రాజకీయ ఇబ్బందులు కలగజేసిన సంఘటనలు ఎక్కడ జరగలేదనేది ఒక సాక్ష్యంగా మేము తెలియజేస్తూ కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఎన్నికలు జరిగిన రోజును కూడా చెదురుముదురు సంఘటనలు ఎక్కడైనా జరిగాయి అంటే అక్కడ ఉన్న పరిస్థితులు రెచ్చగొట్టే విధానం మద్యాన్ని సేవించి ఉండే పరిస్థితులు ఉండడం వలన అక్కడక్కడ జరిగాయి ఎన్నికల ప్రక్రియ మొదలైన దగ్గర నుంచి ఆ పార్టీ నాయకులు లోకేష్ గారిని తీసుకొచ్చి స్థానిక ఎన్నికల ప్రక్రియ మొదలైనప్పుడే మేము ఆ మాట చెప్పాం ఆ విధంగా కట్టుబడి ఉండి నేను ఎక్కడా కూడా వాళ్ళు చేసిన ఆరోపణలకి తిరిగి జవాబు చెప్పలే మేము నలభై సంవత్సరాలుగా విజయనగరం రాజకీయాల్లో ఉన్నాం గెలిచిన రోజులు ఉన్నాయి ఓడిన రోజులు ఉన్నాయి గెలిచినప్పుడు హుందాగానే ఉన్నాం ఓడిన రోజుని హుందాగానే ఉన్నాం ఎక్కడ లేఖితనమైన రాజకీయాలు మేము చేయలేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏ పదవి చేసినా పదవికి న్యాయం చేసామనే మేము భావిస్తున్నాం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి ఈ పట్టణాన్ని ఏ సమస్య వచ్చినా కూడా ముందుకొచ్చి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేశాం కరోనా లాంటి కష్టకాలంలో కూడా ప్రజలకు ధైర్యం చెప్పి ప్రజలకు అందుబాటులో ఉన్నామే తప్ప మా స్వలాభం కోసం మా సొంతం కోసం మేము ఏ పనులు కూడా చేయలేదు అలానే ఎన్నికల ప్రక్రియ మొదలైన దగ్గర నుంచి మా మీద అనేక కంప్లైంట్లు వెళ్ళినా ఒకటి రెండు సంఘటనలు మినహాయించి మేము కంప్లైంట్లు కూడా చేయలేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతిపక్ష పార్టీ ఈ కూటమి ఏ విధంగా కోరుకుంటుందో ప్రశాంతంగా ఎన్నికల కౌంటింగ్ జరగాలని మేము కూడా అంతే కోరికను మేము కోరుకుంటున్నాం ఎప్పుడు కూడా ఎక్కడ అవాంఛనీయమైన సంఘటనలు జరగని ప్రశాంతమైన ఊరు ఒక మంచి స్వభావం కలిగిన వ్యక్తులున్న ఊరు విజయనగరం అలానే మొన్న జరిగిన దానికి మరొకసారి మేము తెలియజేస్తూ మా వరకు మేము ఏదైతే అధికారులు మాకు చెప్పారో దాన్ని వినియోగించుకున్నామే తప్ప ఒకవేళ తప్పుడు పనులు చేయాలా తప్పుడు ఆలోచనలు మాత్రం ఇందులో జరగలేదు మాకున్న డౌట్ కూడా ఈ సందర్భంగా క్లియర్ అవటం వలన అధికారులు ప్రతిపక్ష పార్టీ కుమ్మక్క అయిపోతాయేమో ఒక అనుమానం అయితే ఉండేది అనుమానం కూడా ఈరోజు క్లియర్ అవటం వలన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎన్నికలు ప్రశాంతంగా ముగి ఎన్నికల కౌంటింగ్ కూడా ప్రశాంతంగానే ముగుస్తుందని భావిస్తాం